Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఈ 500 కట్టింది కాకుండా మొన్న ఏదో మళ్ళీ 12 రూపాయలని కూపన్ అని కట్టించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు 120 రూపాయలు అంటే అసలు జనాలు కడతారా? జనాలు కడతారా అని అసలు ఆ 500 రూపాయలు కట్టించుకొని ఇప్పుడు 3 ఏళ్ళ దగ్గర దగ్గర అవుతుంది. కనీసం 500కు ఒక్క రూపాయి వచ్చింది లేదు. కాయ ఒక్కొక్క కాయన 500 అమ్ముతారు, 600 అమ్ముతారు, 1,00,000 రూపాయలు అమ్ముతారు అని చెప్పారు. ఇప్పుడేమో 100 సంవత్సరాల తర్వాత వస్తాయి డబ్బులు అని చెప్తున్నారు. 100 సంవత్సరాల తర్వాత రాజేవుడు, రెడ్డోడు, బతికేటోడు, సచ్చేటోడు ఎప్పుడేం జరిగిద్దో తెలియదు. ఈ కాయిన్స్, ఈ గోల, ఈ గందరగోళం. ఆ 500 రూపాయలు కట్టిన వాటికి ఎంత వస్తే అంత ఇవ్వటం, లేకపోతే ఎవరు 500 వాళ్ళకి ఇచ్చేయటం చేస్తే చాలా బాగుంటుంది. మళ్ళీ 120 రూపాయలు 120 రూపాయలు అని మళ్ళీ కట్టించుకుంటే ఎవడన్నా కడతాడా? మూతి మీద అంటారు ఈసారి. వాళ్ళు ఇళ్ళకి పోయి మళ్ళీ 500 కట్టిన వాటికి ఇంకో 120 కడితే మీకు కాయిన్స్ వస్తాయంటే, డబ్బులు వస్తాయి అంటే పాత చెప్పు ఒకటి పట్టుకొని వెంపటి పడతారు. లేబరు ఎంత లేనోళ్ళు, చాలా పేదోళ్ళు, ఆ రోజు కూలికి పోయి ఆ రోజు తెచ్చిచ్చారు. మా అప్లయర్స్ కట్టించుకున్న అప్లయర్స్ ఒక్కడు ముందుకు రావట్లేదు, ఒక్కడు మాకు ఏం జరుగుతుందో చెప్పట్లేదు. మేము ఒక్కొక్కళ్ళు 150 మందిని, 200 మందిని కట్టించి 12 వారాలు 16 వారాలంటే అవి కట్టించాం. కట్టించి ఇప్పుడు మా కింద కట్టిన వాళ్ళు మమ్మల్ని సావు తిట్లు తిడుతున్నారు. ఈ బతకలేక కూలి పని చేసుకొని బతకలేక ఇవన్నీ గావించుకొని కట్టించుకున్నారు మా దగ్గరని. ఎన్ని మాటలు పడుతున్నాము. పైన కూర్చున్న వాళ్ళకి ఏం తెలియదు. ఈ కట్టించుకున్న వాళ్ళు మేము తిట్లు పెడుతున్నాము ఇక్కడ, మా డబ్బులు మాకు ఇచ్చేయమంటే మేము ఆస్తులు అమ్ముకొని ఏమన్నా అరెకరం 4 సెంట్లు 5 సెంట్లు ఉంటే అవి అమ్ముకొని వాళ్ళకి కట్టాలి. ఇక ఎందుకు వచ్చిన బిజినెస్లు, ఎందుకు వచ్చిన వ్యవహారాలండి? మందిని మోసం చేసి కష్టపడి కూలీనాలు చేసుకొని బతికే వాళ్ళకి ఎప్పుడుకో వస్తాయి అని చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు 120 రూపాయలు కట్టమంటున్నారు, కడతారా?
ఇవన్నీ చేసుకోవడం వాళ్ళకి వచ్చా? బీసీటీలు ఓసీటీలు చేసుకోవడం వాళ్ళకి వచ్చా? మా దగ్గర కట్టించుకున్న అప్లయర్స్ మాకు ఎవరు ఏం చెప్పట్లేదు, సీఈఓలు కానీ అప్లయర్స్ కానీ ఎవ్వరు. ఎందుకు వచ్చింది చెప్పండి? ఇవన్నీ మాటలు ఫోనుల్లో మాట్లాడటానికి ఇక్కడ జనం ముందుకు వచ్చి మాట్లాడటానికి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ జనం ముందు మాట్లాడే వాళ్ళకి తెలుస్తుంది. ఫోనుల్లో మీకు అన్ని లక్షలు వస్తాయి, ఇన్ని లక్షలు వస్తాయి, ఇంకా 4 10 సంవత్సరాలకి 100 సంవత్సరాలకి డీ కాయిన్ కొనుక్కోండి, ఆ కాయిన్ కొనుక్కోండి అంటే డీ కాయిన్ అంటే మొన్న కట్టారు 12 రూపాయలు 12 రూపాయలు. మళ్ళీ ఇప్పుడు 120 రూపాయలు కట్టి క్యూ లైన్లోకి వెళ్ళాలి, అవి ఏంటో చెప్తున్నారు. అవన్నీ చేయగలుగుతారా వాళ్ళు? ఎందుకు వచ్చింది చెప్పండి? కష్టపడి బతికే వాళ్ళని బతకనియ్యండి. లేనిపోయిన బిజినెస్లన్నీ తెచ్చిపెట్టి మేము వాళ్ళ దగ్గరికి పోయి మమ్మల్ని మా పై అప్లైర్ మోసం చేసాడు, మేము వాళ్ళ దగ్గరికి పోయి మోసపూర్తి మాటలు చెప్పి మీకు ఎన్ని కాయిన్స్ వస్తాయి, ఎన్ని కాయిన్స్ వస్తాయి, ఎన్ని డబ్బులు వస్తాయి, మాకు మా పైన అప్లైర్స్ చెప్పిన దాన్ని బట్టి మేము చెప్తున్నాం వాళ్ళకి. ఇప్పుడు మళ్ళీ 120 రూపాయలు, వామ్మో 120 కట్టకపోతే రాదేమో, క్యూ లైన్లోకి రాదేమోనని మళ్ళీ అట్ట బాధపడాల్సి వస్తుంది. ఎందుకు వచ్చింది చెప్పండి? ఎవరు 500 వాళ్ళకి ఇచ్చేయండి. మీకు ఎవరెవరైతే ఇప్పుడు కోట్లల్లో కట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి న్యాయం చేసుకోండి. కానీ 500 కట్టిన వాళ్ళకి 500కి న్యాయం చేసేసేయండి. ఎవరు 500 వాళ్ళకి ఇచ్చేసేస్తే ఈ గోళ ఉండదు. నేను జనాలతో మాట్లాడి నేను ఇబ్బందులు పడ్డదాన్ని, నేను బాధతో మాట్లాడుతున్నా, నన్ను క్షమించండి. గ్రూప్ అడ్మిన్ కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్కళ్ళు నన్ను క్షమించండి సార్. కష్టపడందే రూపాయి రాదు, కష్టపడందే మన పొట్ట నిండదు. ఇట్లాంటి మోసపూర్తి మాటలు పై వాళ్ళు చెప్పారని నీవు కట్టించి ఎంత నరకం చూస్తున్నామో మాకు తెలుసు ఇక్కడ. నేను ఒక్కదాన్ని కాదు, నా దగ్గర నా లొకాలిటీలో ముగ్గురు నలుగురు ఉన్నారు కట్టిన వాళ్ళు. ఒకళ్ళైతే ఇల్లు ఊరు వదిలిపెట్టి పారిపోయారు తెలుసా, 1500 మందిని కట్టించి ఊరు వదిలిపెట్టి హైదరాబాద్ పోయాడు, పారిపోయాడు. ఆడేదో కార్ డ్రైవర్గా ఏదో చేసుకొని బతుకుతున్నాడు. ఎందుకు వచ్చింది చెప్పండి? ఇప్పుడు డబ్బుల విషయం కష్టపడి కట్టిన వాళ్ళు నలుగురు నాలుగు మాట్లాడతారు, అంతమంది నోట్లో నాని బతకటం కూడా వేస్ట్. మేము కట్టించాం, మా పిల్లలు పిల్లల పిల్లల తరాలు మాకు మాటలు పడాలి మేము. చెప్పండి, మా పిల్లలు ఊరుకుంటారా? ఇట్లా ఇళ్ళ మీదకి వచ్చి గోల చేస్తుంటే నీకెందుకమ్మా ఇవన్నీ ఎందుకని వాళ్ళు తిడుతున్నారు. ఎందుకు వచ్చిన గోలండి మాకు? క్షమించండి, నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి సార్. కట్టిన 500కు న్యాయం చేయండి. ఎవరైనా సరే కట్టిన 500కు వాళ్ళ 500 వాళ్ళకి ఇచ్చేటట్టు చూడండి. అంతే. డీ కాయిన్స్, ఆ కాయిన్స్, ఈ కాయిన్స్ అని ఇంకా మభ్య పెట్టి వాళ్ళని మనం మోసం చేయలేము.
క్షమించండి సార్.
మీరు చెప్పేది కూడా కరెక్టేనండి. కాకపోతే ఇక్కడ ఏమైందంటే మన పాతప్పుడు ఉన్న ఎక్స్చేంజ్‌లో కాయిన్‌లనేది మరి విపరీతంగా పనిచేయడం జరిగింది. 1440 కోట్లు కాబట్టి ఇప్పుడు వాటిని మనం ఎక్స్చేంజ్‌లో తీసుకెళ్ళినా సరే ఒక్క రూపాయి కూడా వాల్యూ ఉండదు. అది 5 పైసలకో, 10 పైసలకో, 1 పైసకు పడిపోయి అసలు మనకు ఒక్క రూపాయి కూడా చేతి రాకుండా పోద్ది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే అందుకే డీకాయిన్ తీసుకొచ్చారు. డీకాయిన్ అనేది సప్లై మొత్తం 2 కోట్లు మాత్రమే కాబట్టి ఖచ్చితంగా బిట్‌కాయిన్ ఏ విధంగా అయితే కొన్ని లక్షల ఖరీదు ఎలాగుందో మన డీకాయిన్ కూడా ఖచ్చితంగా అలా అవుతుంది. ఎందుకంటే క్వాంటిటీ బాగా తక్కువ కాబట్టి అందరికీ ఫ్రీగా అందరికి ఒక కాయిన్ అయితే ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్‌కి మా వాళ్ళ దగ్గరలో ఒక లేడీ దగ్గర 10 లక్షల కాయిన్లు ఉన్నాయి. ఆ 10 లక్షల కాయిన్ని 10 లక్షల రూపాయలుగా చేసుకోవడానికి ఆ 120 రూపాయలు ఖర్చు పెట్టాలి. అది ఇష్టమైతేనే, లేదనుకోండి 10 లక్షలు వస్తాయి 120 కకృతి పడితే. అర్థమైంది కదండి. కాబట్టి కకృతి పడకుండా ఇక్కడ ఆ 10 లక్షలు మనీ చేసుకోవడానికి చూస్తున్నారు అందరూ కూడా. కొంతమందికి సీనియర్స్ కరిగితే 2 కోట్ల కాయిన్లు ఉన్నాయి. జస్ట్ వాళ్ళు ఖర్చు పెట్టే 120 రూపాయలు పెట్టి క్యూలైఫ్ అకౌంట్ తీసుకోవడం ద్వారా ఆ 2 కోట్ల కాయిన్ని 2 కోట్ల రూపాయలుగా మలుచుకోవచ్చు అనమాట. మీకు అర్థం చేసుకోండి. అందుకే ఇంకా బాధపడకూడదని ప్రతి ఒక్కరికి ఒక డీ కాయిన్ ఫ్రీగా ఇస్తుంది కంపెనీ. CEO గారు ప్రతి ఒక్కరికి KIBHO అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక కాయిన్ ఫ్రీగా ఇస్తుంది కాబట్టి మనకి ఖచ్చితంగా మంచి లాభం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఆ లాభం ఉంటేనే కదా అందరూ కూడా అసలు మనకి ప్రాఫిట్ వచ్చేది. అందరూ కట్టింది 500 రూపాయలతో. మీరు నేను అందరం కూడా 500తో వచ్చాము, మోసపోయామని బాధపడిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఈ 2 సంవత్సరాల్లో ఆయన అయితే ఇంక ఎలా అయినా సరే న్యాయం చేయాలి అని ఈ విధంగా ఒక డీకాయిన్ అనే మార్గం తీసుకొచ్చారండి. అందరికీ కూడా 10 రెట్ల ఆదాయం వచ్చింది. మీరు 500 కట్టారు అంటున్నారు కదా, మీకు 5000 కంటే ఎక్కువ వస్తుంది గ్యారంటీగా. కాకపోతే 1, 2, 3 నెలలు అటు టైం అయిద్ది, టైం పట్టిద్ది, కానీ గ్యారంటీ ఈసారి మాత్రం గమనించండి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి 120 రూపాయలు పెట్టి. లేదు నాకు కాయిన్స్ తక్కువే ఉన్నాయి, వాటిని రూపాయలు లెక్క కూడా నేను మార్చుకోవడానికి ఇష్టం లేదనుకుంటే ఆగిపోవచ్చు అండి. ఇక్కడ బలవంతం కూడా ఖచ్చితంగా ఏమీ లేదు. ఎందుకంటే నవంబర్ డిసెంబర్ టైం కల్లా ఈ ఆప్షన్ కూడా తీసేస్తారంట. అప్పుడు మీ అకౌంట్లో 1,00,000 కాయిన్లు ఉన్నా సరే అన్నీ జీరో అయిపోతాయి, అకౌంట్ బ్లాక్ అయిపోద్ది. కాబట్టి చేసుకునే ఉద్దేశం ఉంటే త్వరగా చేసుకోండి, లేదంటే ఆగిపోవచ్చు. CEO గారు ఎక్కడ కూడా మనల్ని అయితే బలవంతం పెట్టట్లేదండి. ఇక్కడ 120 రూపాయలు కకృతి పడితే మాకు 10 లక్షలు ఆగిపోతాయి మా టీంలో ఉన్న మొత్తం కాయిన్స్. ఎందుకంటే వాళ్ళందరూ కూడా నేను డబ్బులు ఇచ్చేసి ఐడీలు నేను కొనుక్కున్నాం కాబట్టి మీకు అర్థమైంది కదా. వాళ్ళకి 500 ఇచ్చేసాను, వాళ్ళ ఐడీలు మొత్తం నాకే, కాయిన్లు మొత్తం నాకే. అది CEO గారికి కూడా తెలుసు. కాబట్టి ఇంత లాభాన్ని వదులుకోవడం ఇష్టం లేక నేను చేస్తున్నానండి 120 రూపాయలు పెట్టి. నాకు నవంబర్ డిసెంబర్ టైం కల్లా అవన్నీ కూడా డబ్బులు అయిపోతాయి. కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటేనే చేసుకోండి, లేదు అనుకుంటే ఇంకా పాత ఆలోచనలో పాత థాట్స్తోనే ఉంటే అక్కడే ఆగిపోవచ్చండి. ఏ ఇబ్బంది కూడా ఖచ్చితంగా లేదు.
పర్లేదు నేను చేసుకుంటాను Q Life అంటేనండి ఒక 120 రూపాయలతో చేసుకోండి. మీకు అసలు నష్టమే ఉండదండి. మీ కాయిన్లన్నీ డబ్బులు అవుతాయి. దాంతోపాటు మీకు డీ కాయిన్ కూడా డబ్బులు చేసుకోవడానికి అంటే అమ్ముకోవడానికి మార్గం అనేది Q Life మాత్రమే. కాబట్టి ఖచ్చితంగా మనకి ఒక్క రూపాయి కూడా లాస్ ఏ ఉండదండి. ఇప్పటివరకు లాస్ అని ఫీల్ అవుతున్న 500 కూడా మనకి 10 రెట్లు తిరిగి వచ్చింది. అదైతే గమనించండి మీరు కూడా.
మొన్న 12 రూపాయలు కట్టండి కూపన్ కొనుక్కోండి అంటే, డీకాయిన్ కూపన్ కొనుక్కోండి అంటే, నా కింద ఉన్న వాళ్ళందరినీ ఎవరిని అడిగిన వాళ్ళు ఎంపట పడతారు, గొడవ చేస్తారని చెప్పేసి వాళ్ళ డబ్బులు కూడా నేనే కట్టి కూపన్లు తీసుకొని యాక్టివేషన్ చేయించాను. మరి ఇప్పుడు 120 రూపాయలు అంటే నేను అన్ని డబ్బులు ఎక్కడ తేగలుగుతాను చెప్పండి? అదొకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు 120 రూపాయలు వాళ్ళందరికీ కూడా కట్టాలిగా, మరి మనం నేనే ఈ 12 రూపాయలు కట్టినట్టు కట్టాలంటే ఇబ్బందే కదా నాకు. అది నేను అనేది. ఓన్లీ ఇప్పుడు 1, 2 కట్టచ్చు, కట్టి మీరు అయినా తీసుకోండి అంటే ఓకే సరే, వాళ్ళందరి సంగతి అక్కడ పెట్టి ఒక మీరు మీ మీ కుటుంబ సభ్యుల వరకు తీసుకోండి కూపన్ 120 రూపాయలు పెట్టంటే ఆలోచిస్తాను 2 డేస్లో, సరేనా? నా బాధ ఏంటంటే అందరు చాలా గొడవ చేస్తున్నారు. వాళ్ళు బయట ఎన్నైనా ఖర్చు పెట్టుకొని మనకిచ్చిన 500తోటి వాళ్ళు ఇది పడుతున్నారు. అదే వాళ్ళు టార్చర్ అనమాట. 500 కట్టాము ఏమైంది, ఇట్లా మోసం చేస్తారు, అట్లా మోసం చేస్తారు, ఇంకా అదే టార్చర్. కానీ బయట కనపడితే పాపం అయిపోతుంది అసలు. అందుకోసం ఆ బాధ తట్టుకోలేక నేను మాట్లాడాను, కానీ వేరే విధంగా ఏం కాదు. ఇప్పుడు మీకు తెలుసు, మీకు అనుభవం అయింది, మీకు తెలుసు అందులో వస్తాయి తర్వాత అనేది మీకు అనుభవం అయింది. ఇప్పుడు మన కింద ఆ రోజుకు ఆ రోజు కూలి చేసుకునే వాళ్ళకి తెలియదు కదండి ఇవన్నీ. వాస్తవంగా నాకు కూడా ఇవన్నీ మళ్ళీ ఫోన్లో డీకాయిన్ కోసం OTC DTC అట్లాంటివి చేయటం కూడా నాకు రాదు. మళ్ళీ ఈ చేస్తానికి నాకు ఏరే అమ్మాయి దగ్గర చేయించుకుంటే ఒక్కొక్క ఐడికి మొన్న 12 రూపాయలు కట్టండి కూపన్ కొనుక్కోండి అంటే, డీకాయిన్ కూపన్ కొనుక్కోండి అంటే, నా కింద ఉన్న వాళ్ళందరినీ ఎవరిని అడిగిన వాళ్ళు ఎంపట పడతారు, గొడవ చేస్తారని చెప్పేసి వాళ్ళ డబ్బులు కూడా నేనే కట్టి కూపన్లు తీసుకొని యాక్టివేషన్ చేయించాను. మరి ఇప్పుడు 120 రూపాయలు అంటే నేను అన్ని డబ్బులు ఎక్కడ తేగలుగుతాను చెప్పండి? అదొకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు 120 రూపాయలు వాళ్ళందరికీ కూడా కట్టాలిగా, మరి మనం నేనే ఈ 12 రూపాయలు కట్టినట్టు కట్టాలంటే ఇబ్బందే కదా నాకు. అది నేను అనేది. ఓన్లీ ఇప్పుడు 1, 2 కట్టచ్చు, కట్టి మీరు అయినా తీసుకోండి అంటే ఓకే. సరే, వాళ్ళందరి సంగతి అక్కడ పెట్టి ఒక మీరు మీ మీ కుటుంబ సభ్యుల వరకు తీసుకోండి కూపన్ 120 రూపాయలు పెట్టంటే ఆలోచిస్తాను 2 డేస్లో. సరేనా? నా బాధ ఏంటంటే అందరు చాలా గొడవ చేస్తున్నారు. వాళ్ళు బయట ఎన్నైనా ఖర్చు పెట్టుకొని మనకిచ్చిన 500తోటి వాళ్ళు ఇది పడుతున్నారు. అదే వాళ్ళు టార్చర్ అనమాట. 500 కట్టాము ఏమైంది, ఇట్ట మోసం చేస్తారు, అట్ట మోసం చేస్తారు, ఇంకా అదే టార్చర్. బయట కనపడితే పాపం అయిపోతుంది అసలు. అందుకోసం ఆ బాధ తట్టుకోలేక నేను మాట్లాడాను, కానీ వేరే విధంగా ఏం కాదు. ఇప్పుడు మీకు తెలుసు, మీకు అనుభవం అయింది, మీకు తెలుసు అందులో వస్తాయి తర్వాత అనేది మీకు అనుభవం అయింది. ఇప్పుడు మన కింద ఆ రోజుకు ఆ రోజు కూలి చేసుకునే వాళ్ళకి తెలియదు కదండి ఇవన్నీ. వాస్తవంగా నాకు కూడా ఇవన్నీ మళ్ళీ ఫోన్లో డీ కాయిన్ కోసం అది ఓటీసీ డిటీసీ అట్లాంటివి చేయటం కూడా నాకు రాదు. మళ్ళీ ఈ చేస్తానికి నాకు ఏరే అమ్మాయి దగ్గర చేయించుకుంటే ఒక్కొక్క ఐడికి 150 రూపాయలు ఇచ్చి చేయించుకోవాలంట. అర్థమైందా? ఇన్ని డబ్బులు ఎక్కడ తెచ్చి పెడతామండి? అందుకోసం నాకు చేత కాదు, 150 రూపాయలు ఇచ్చి చేయించుకోవాలి వేరే అమ్మాయి దగ్గర నేను ఒక్క ఐడికి. అదొక్కసారి ఆలోచించుకోండి మీరు కూడా. నేను ఒక్కదాన్ని అయితే పోనీ 120 రూపాయలు కట్టి నేను చేయించుకుంటాను. అది మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి.
మీరు ఎవరెవరికి ఆ 12 రూపాయలు కూపన్ తీసుకున్నారో వాళ్ళందరి ఐడీల్లో అసలు ఎన్ని కాయిన్లు ఉండి ముందు ఒక లెక్క పెట్టుకోండి. అన్ని కాయిన్లు మీకు లెక్క వచ్చిన తర్వాత ఒక విషయం చెప్పండి. ఇలాగా 120తో ఇలా Q Life account తీసుకోవడం ద్వారా డీ కాయిన్ వచ్చిద్ది, దాన్ని అమ్ముకోవచ్చు. స్టార్టింగ్ ప్రైస్ 1000 రూపాయల కంటే ఎక్కువ ఉండిద్ది. లేదు మా బీసీటీ కాయిన్స్ ముందు అమ్ముకున్నాం అనుకుంటే ప్రతి కాయిన్ రూపాయలకు అమ్ముకోవచ్చు. కాబట్టి మీకు ఎక్కువ కాయిన్స్ ఉన్నాయి, 500 కాయిన్స్ కంటే కూడా ఎక్కువే ఉన్నాయని ఫీలింగ్ ఉంటే ఖచ్చితంగా మీరే తీసుకోండి అని చెప్పండి సొంత డబ్బులతో. లేదనుకోండి మీరు అందరికి పెట్టుకోవడం కష్టం కాబట్టి మీరైతే వాళ్ళకి ఒక విషయం చెప్పేసాను, పర్లేదు. అది 12 రూపాయలు అసలు ఎందుకు పెట్టారంటే ఈ ట్రస్ట్ వ్యాలెట్లో చేసుకోవడం అందరికీ వీలైద్ది అని అనుకుని పెట్టారంట. అది పెట్టిన కొద్ది రోజులకే చెప్పారు, సార్ ఇది చాలా కష్టంగా ఉంది, ఇది మా వల్ల కాదని తేల్చి చెప్పేశారంట. అందుకు ఇక్కడ Q Life అనుకోండి అందరికీ సింపుల్గా ఉండేలా చేస్తానని చెప్పడం జరిగింది. దాంతోపాటు డీ కాయిన్ వస్తుంది కదా, 1000 రూపాయలు వాల్యూ, వర్త్ ఆఫ్ వాల్యూ స్టార్టింగ్కి. అది ఎక్స్చేంజ్లో లిస్టింగ్ అయిన తర్వాత 5,000 10,000 అలా పోతూ ఉంటుందండి రేటు, అప్పుడు మనం అమ్ముకోవచ్చు. 120 రూపాయలకి అసలు ఎన్ని బెనిఫిట్ ఉన్నాయో ఒకసారి అది కూడా గమనించండి.
మీరు ఆల్రెడీ 12 రూపాయలు పెట్టి కూపన్ తీసుకున్నాను చెబుతున్నారు కదండి. అలాగే ఎవరైతే 12 రూపాయలు పెట్టి కూపన్ తీసుకున్నారో ఆల్రెడీ వాళ్ళందరికీ కూడా, మీరు ఎవరికైతే తీసుకున్నారో కూపను అందరికీ కూడా 2 డీ కాయిన్లు ఆల్రెడీ CEO గారు అకౌంట్ పంపించేశారు. ఒకసారి ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోండి. మీరు 12 రూపాయలు ఖర్చు అంటున్నారు, అక్కడ మీకు 2000 రూపాయలు వర్త్ ఆఫ్ వాల్యూ కాయిన్లు వచ్చేసినట్టే. 2000 రూపాయలు దాని విలువ ప్రెసెంట్ మార్కెట్ లిస్టింగ్ ఎంత పెరుగుతూనే ఉంటుంది. దాన్ని మీరు ఏ షరతులు లేకుండా విత్డ్రా పెట్టుకోవచ్చు. మీరు ఆల్రెడీ ప్రాఫిట్లోనే ఉన్నారు కాబట్టి అందరూ కూడా కొంచెం అవగాహన మీరే కల్పించండి. మీరు ఎవరెవరికి ఆ 12 రూపాయలు కూపన్ తీసుకున్నారో వాళ్ళందరి ఐడీల్లో అసలు ఎన్ని కాయిన్లు ఉండే ముందు ఒక లెక్క పెట్టుకోండి. అన్ని కాయిన్లు మీకు లెక్క వచ్చిన తర్వాత ఒక విషయం చెప్పండి. ఇలాగా 120తో ఇలా Q Life account తీసుకోవడం ద్వారా డీ కాయిన్ వచ్చిద్ది, దాన్ని అమ్ముకోవచ్చు. స్టార్టింగ్ ప్రైస్ 1000 రూపాయల కంటే ఎక్కువ ఉండిద్ది. లేదు నా బీసీటీ కాయిన్స్ ముందు అమ్ముకున్నాం అనుకుంటే ప్రతి కాయిన్ రూపాయలకు అమ్ముకోవచ్చు. కాబట్టి మీకు ఎక్కువ కాయిన్స్ ఉన్నాయి, 500 కాయిన్స్ కంటే కూడా ఎక్కువే ఉన్నాయని ఫీలింగ్ ఉంటే ఖచ్చితంగా మీరే తీసుకోండి అని చెప్పండి సొంత డబ్బులతో. లేదనుకోండి మీరు అందరికి పెట్టుకోవడం కష్టం కాబట్టి మీరైతే వాళ్ళకి ఒక విషయం చెప్పేసారండి, పర్లేదు. అది 12 రూపాయలు అసలు ఎందుకు పెట్టారంటే ఈ ట్రస్ట్ వ్యాలెట్లో చేసుకోవడం అందరికీ వీలైద్ది అని అనుకుని పెట్టారంట. అది పెట్టిన కొద్ది రోజులకే చెప్పారు, సార్ ఇది చాలా కష్టంగా ఉంది, ఇది మా వల్ల కాదని తేల్చి చెప్పేశారంట. అందుకు ఇక్కడ Q Life అనుకోండి అందరికీ సింపుల్గా ఉండేలా చేస్తానని చెప్పడం జరిగింది. దాంతోపాటు డీ కాయిన్ వస్తుంది కదా, 1000 రూపాయలు వాల్యూ వర్త్ ఆఫ్ వాల్యూ స్టార్టింగ్కి. అది ఎక్స్చేంజ్లో లిస్టింగ్ అయిన తర్వాత 5000 10,000 అలా పోతూ ఉంటుందండి రేటు, అప్పుడు మనం అమ్ముకోవచ్చు. 120 రూపాయలకి అసలు ఎన్ని బెనిఫిట్ ఉన్నాయో ఒకసారి అది కూడా గమనించండి. మీరు ఆల్రెడీ 12 రూపాయలు పెట్టి కూపన్ తీసుకున్నాను చెబుతున్నారు కదండి. అలాగే ఎవరైతే 12 రూపాయలు పెట్టి కూపన్ తీసుకున్నారో ఆల్రెడీ వాళ్ళందరికీ కూడా, మీరు ఎవరికైతే తీసుకున్నారో కూపను అందరికీ కూడా 2 డీ కాయిన్లు ఆల్రెడీ CEO గారు అకౌంట్ పంపించేశారు. ఒకసారి ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోండి. మీరు 12 రూపాయలు ఖర్చు అంటున్నారు, అక్కడ మీకు 2000 రూపాయలు వర్త్ ఆఫ్ వాల్యూ కాయిన్లు వచ్చేసినట్టే. 2000 రూపాయలు దాని విలువ ప్రెసెంట్ మార్కెట్ లిస్టింగ్ ఎంత పెరుగుతూనే ఉంటుంది. దాన్ని మీరు ఏ షరతులు లేకుండా విత్డ్రా పెట్టుకోవచ్చు. మీరు ఆల్రెడీ ప్రాఫిట్లోనే ఉన్నారు కాబట్టి అందరూ కూడా కొంచెం అవగాహన మీరే కల్పించండి.